ప్రభుత్వ స్థలాలు ఆక్రమించిన వారు ఏ పార్టీ అయినా సొంత పార్టీ అయినా సహించేది లేదని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు తహసీల్దార్ కార్యాలయంలో యాభై ఎనిమిది మంది లబ్ధిదారులకు యాభై తొమ్మిది జీవో కింద ఇళ్ల పట్టాలను ఆయన నేడు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ప్రభుత్వ భూమి ఆక్రమణలపై తహసీల్దారు సరైన విచారణ జరిపి చర్యలు తీసుకోవాలన్నారు. వారు ఏ పార్టీ వారైనా సహించేది లేదన్నారు. అదేవిధంగా ఇరవై ఏళ్లుగా పట్టాల కోసం బాధపడుతున్న వారికి ఇప్పుడు పట్టాలు ఇవ్వడం చాలా సంతోషమన్నారు. ఆలేరు నియోజకవర్గంలో గత ప్రభుత్వం ఎన్నికల హడావిడిలో జర్నలిస్టులకు ఫ్లాట్స్ ఇచ్చింది, కానీ పొజిషన్ ఇవ్వలేకపోయిందని, దీంతో వారి సమస్యలు పరిష్కరించి వారికి సరైన పొజిషన్ అందజేస్తామని తెలిపారు. దీంతో పాటు ఆలేరు నియోజకవర్గం వ్యాప్తంగా సుమారుగా మూడు వందల మూడు వేల ఐదు వందల నూతన ఇందిరమ్మ ఇళ్లను కూడా ఈ ప్రభుత్వం మొదటి విడతలో నిర్మాణం చేయించబోతోందని తెలిపారు. కొన్నేళ్లుగా బాధలు పడుతున్నటువంటి భూ సమస్యలకు తహసీల్దారు ఒక్కొక్కటి పరిష్కరిస్తున్నారని తెలిపారు.
గత పది సంవత్సరాలుగా ఎన్ని అవకాశాలున్నా పంచాలని ఎంతోమంది అఖిలపక్ష నాయకులు పోరాటం చేసినా కానీ కొంత వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఇవాళ ప్లాట్లు ఇస్తే కొంతమంది మాకు ఎదురవుతారు, కొంతమందికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఇరవై సంవత్సరాల నుంచి పంచినటువంటి ప్లాట్లు మొన్ననే వీళ్ళందరి సహకారంతో గౌరవ తహసీల్దార్ కూడా కలెక్టర్ గారి ఆదేశాలు, ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు గొల్లకొండలో నూట ఎనభై మందికి ఇరవై ఏడు సంవత్సరాల కల నెరవేర్చినటువంటి ఘనత తహసీల్దార్ గారి ముఖ్య పాత్ర. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇరవై సంవత్సరాలుగా ఇల్లు కట్టుకుని ఉండి కూడా అప్పు సప్పు చేసి ఇల్లు తీసుకొని పట్టా లేకపోవడంతో బ్యాంకులో లోన్ రాక దానికి ఏ విధమైన సెక్యూరిటీ లేక బాధపడుతున్న వాళ్లకు నా దృష్టికి రాగానే ఎంబడే చెప్పేసిన, ఏ పార్టీ అని ఉండని, గతంలో ఎవరిచ్చినా పేదోళ్ళ కోసం ఇచ్చిర్రు, అందులో ఏ పార్టీలను ఉండని యాభై ఎనిమిది మంది వాళ్ళు మన ఆలేరు పట్టణ ప్రజలు, మన ప్రభుత్వాన్ని నమ్ముకున్న వాళ్ళు. మరి ఇప్పుడు న్యాయం చేయకపోతే ఎప్పటికీ న్యాయం కాదని చెప్పి తక్షణమే దాని మీద మళ్ళీ ఆర్డర్ కాపీ తయారు చేసి ఇవ్వాల్సిందిగా కలెక్టర్ గారి నుంచి ఆ ఎంఆర్ఓకు ఆర్డర్ ఇప్పించడం జరిగింది. అది కూడా ఈరోజు వీళ్ళందరి అఖిలపక్షం చేతుల మీదుగా తీసుకోవడం చాలా సంతోషం. కాబట్టి పెద్దలు చాలా విషయాలు చెప్తున్నారు. మనం గెలిచి ముప్పై తొంభై రోజులు అవుతున్నా ఇంకా దీని మీద క్షుణ్ణంగా ఆలేరులో ఉన్నటువంటి టెన్ ట్వంటీ సిక్స్ కానీ, ఇక్కడ పెద్దలు యాదన్న చెప్పినట్టు వెనుక ఉన్నటువంటి భూమికి అక్కడ జా బాట విషయంలో కానీ కొంతమంది ఆక్రమంగా ఆక్రమించుకున్న స్థలాలను కూడా పూర్తిగా పరిశీలించి వాళ్ళు ఏ పార్టీలైనా, నా సొంత పార్టీలైనా, ఏ పార్టీలైనా, ప్రతిపక్షాలైనా అలాంటిది మనం సహించేది లేదు. మనం గెలిచేంత వరకే పార్టీ ఉండాలి తప్ప.